సూర్యాపేట జిల్లా కేంద్రంలోని త్రివేణి డిగ్రీ కళాశాలలో సమాచార హక్కు వికాస్ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎర్రమాద కృష్ణారెడ్డి అధ్యక్షతన ఆదివారం నిర్వహించిన సమావేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన సమాచార కమిషనర్ డాక్టర్ వర్రె వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని త్రివేణి డిగ్రీ కళాశాలలో సమాచార హక్కు వికాస సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎర్రమాద కృష్ణారెడ్డి అధ్యక్షతన ఆదివారం నిర్వహించిన సమావేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన సమాచార కమిషన్ డాక్టర్ వర్రె వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ దేశ సమగ్రతను, దేశభక్తి, బహుళ జాతుల సంస్కృతులను, లౌకికవాదం, సమానత్వం రక్షించబడాలంటే దేశంలో రాబోయే ఎన్నికలలో congress గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కులాలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్రంలోని పదహారు కులాల కార్పొరేషన్ల ఏర్పాటుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయడం అభినందనీయమన్నారు. ఈ ప్రభుత్వం దీర్ఘకాలిక నిర్ణయాలు అమలు చేయడంతో రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలనా నిర్ణయాలు రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేస్తున్నాయి. congress అగ్రనాయకుడు రాహుల్ గాంధీ విజన్ను ముందుకు తీసుకుపోయే విధంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ పాలన ఉందన్నారు. ప్రజలు రాష్ట్ర ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలోని ఎక్కువ లోక్సభ స్థానాలు గెలిచే బాధ్యతను తీసుకురావాలన్నారు. congress హయాంలోని సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం, గృహహింస చట్టం, పేదలకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇలా అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయన్నారు. ప్రభుత్వ పాలనలో పారదర్శకత ఉండేందుకు, ఎలాంటి అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందించేందుకు సమాచార హక్కు చట్టం వచ్చిందన్నారు. సమాచార హక్కు చట్టం ద్వారా సమాజంలో జరుగుతున్న అవినీతిని బయటకు తీసుకునేందుకు ఆర్టీఐ కార్యకర్తలు నిత్యం కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఆర్టీఐ చట్టం వచ్చిన తర్వాత సామాన్యుడు గౌరవం పెంచిందని, గతంలో అధికారులు సామాన్యులను పరిగణనలోకి తీసుకునేవారు కాదని, ఆర్టీఐ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత నూట యాభై కోట్ల మంది ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం అధికారులకు ఏర్పడిందన్నారు. సమాచార హక్కు చట్టం కమిషనర్లను కొద్ది రోజుల్లో నియమిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు పేర్కొనడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు గుంటగల్ల ముకుందారెడ్డి, ప్రధాన కార్యదర్శి చేకూరి శివ, సూర్యాపేట నియోజకవర్గ అధ్యక్షులు దండా వెంకటరెడ్డి, తుంగతుర్తి నియోజకవర్గ అధ్యక్షులు వేముల రామ్మూర్తి, పట్టణ అధ్యక్షులు బంగారు శ్రీధర్, ఉన్నం సత్యనారాయణ, వెంకటరెడ్డి, భిక్షంరెడ్డి, ఆనంద్ సూర్య, గుడుగుంట్ల విద్యాసాగర్, బచ్చు పురుషోత్తం తదితరులు ఉన్నారు.